ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. మరి దీని ప్రభావం వృశ్చిక రాశి వారి మీద ఎలా ఉండబోతుంది మేడం?
సో వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని పోయి వీళ్ళకి ఇప్పుడు దాకా జరిగే కష్టాలు బాధలు అన్నింటి నుంచి ఫుల్ స్టాప్ ఫుల్ స్టాప్ పడుతుంది, బయటపడే అవకాశం కనిపిస్తుంది.
చిక్కుల వల నుంచి బయటపడుతున్నారు అనుకోవచ్చా?
చక్కగా ప్రశాంతమైన వాతావరణానికి కాస్త జీవితంలో కాస్త ఇప్పుడే ఏదో ఒక ఆనందాన్ని చవి చూసే అవకాశం కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి. అయితే ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి శని భగవానుడు ఒక తత్వం వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ ప్లేస్లో రాహు వస్తున్నాడు. సో జనరల్గా రాహు రావడం ఏంటంటే కొంచెం వావరింగ్స్, ఆలోచనలు కొంచెం పెరగడము, ఏదో ఈ చిన్న వ్యాపారం కాదు పెద్ద వ్యాపారం చేద్దామని లోన్స్కి వెళ్ళడము, కాస్త దాని మీద పెద్ద పెద్ద అడుగులు వేయడము, అంటే అడుగులు అంటే మీన్స్ ఏంటంటే డబ్బులు ఎక్కువ అప్పులు చేసి తీసుకురావడం, ఇలాంటి పనులు చేయకుండా ఉంటే మంచిది. చేస్తే మాత్రం కాస్త కష్టాల్లో మళ్ళీ వీళ్ళు తెచ్చుకున్నట్టు అవుతుంది అది. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి శని భగవానుడు వదిలేసి వెళ్ళిపోయినప్పటికీ అక్కడ రాహు వచ్చేస్తాడు కనుక కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎంత అనుకుంటే ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు దాకా ఏమనిపిస్తుంది అంటే బాగుంది కదా, బాగుంది చెప్పారు కదా, మళ్ళీ ఏంటో చెప్తున్నారు అంటే బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఏంటంటే క్రమశిక్షణతో ఉంటే బాగుంటుంది.
ఓకే.
క్రమశిక్షణ లేకుండా అంటే డబ్బుని వృధాగా ఖర్చు పెట్టినా, తోటి వారితో ఏదైనా మాట అంటూ, అంటే తల్లిదండ్రులు కానీ భార్య పిల్లలతో కానీ కోపం పడుతూ అరుచుకుంటూ వాళ్ళని తిడుతూ వాళ్ళని హింసిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు మళ్ళీ. దానివల్ల ఎటువంటి సుఖం లేదు, అది అదృష్టము లేదు. సో తల్లిదండ్రులు గౌరవంగా చూసుకోవాలి, భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవాలి. తర్వాత వీళ్ళతో ఉన్న తోటి స్నేహితుల్ని, తోటి బంధువుల్ని అందరినీ కూడా పద్ధతిగా పలకరింపుతో ఏదో ఒక పని సాయం చేస్తే చేయండి, లేకపోతే లేదని చెప్పండి, అంతే. ఓర్పు సహనంతో వెళ్తే పనులు అవుతాయి. కోపంతో ఆవేశంతో వెళ్తే మాత్రం అది వాళ్ళకి మళ్ళీ కష్టాలు ఎక్కువ తెచ్చుకుంటాయి. అంటే కష్టాలు ఎక్కువ తెచ్చుకోవడం అంటే వీళ్ళది అంటే ఉండలేక ఉండలేక ఏదో ఒక మాట అనేస్తారు, అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి బాధలు, అలా అనమాట. సో ఎంత సాయం చేస్తారో అంత మాట అనేస్తుంటారు. ఈ మాట అనకుండా కా ఉంటే కనుక వృశ్చిక రాశి వాళ్ళకి బంగారు యోగమే. మాట అంటే మాత్రం అది కాస్త మళ్ళీ కాస్త ఇబ్బంది పెట్టే యోగం కింద మారచ్చు. సో ముఖ్యంగా వ్యాపారస్తులు, వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపార కింద వాళ్ళ కింద పనిచేసే వాళ్ళకి ఏదో ఒకటి నెలలా కాస్త ఏదో వాళ్ళ కింద బోనస్ కిందో లేకపోతే వాళ్ళ కింద సర్వీస్ చేయడమో వాళ్ళ సంతోషం చూసుకుంటే వీళ్ళ వ్యాపారం దినదిన అభివృద్ధి ఉంటుంది.
వాళ్ళు సంతోషంగా
అలాగే ఏదో సాయం చేయాలి అంటే మాకేంటి లాభం అనుకోకుండా చేస్తూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. సో మాకే లేదు ఇంకెవరు సాయం చేస్తాం అనుకోకూడదు, చేద్దామని మనసు అనిపిస్తే భగవంతుడు ఇస్తాడు.
ఓకే.
సో మనకు లేదు లేదు లేకపోతే ఎవరు అడగరు. ఉన్నప్పుడు నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, పర్లేదు వంద రెండు రూపాయలు ఇవ్వడానికి ఇబ్బంది లేదుగా, రెండు రూపాయలు ఇస్తాను అని అనుకుంటే కనుక అప్పుడు మనకి డబ్బు ఎక్కువ వస్తుంది. లేదు ఉన్నదే పది రూపాయలు, ఈ పది రూపాయలు నేను ఇది ఇస్తే మళ్ళీ నాకే మిగిలితే అనుకుంటే మాత్రం రాదు. ఇది వృశ్చిక రాశి వాళ్ళు మెయిన్ చేయాల్సింది ఏంటంటే సహాయం, సహాయం చేస్తూ సేవ చేస్తూ ముందుకు వెళ్తే మంచి లాభాలు తెచ్చుకుంటారు. లేకపోతే ఈ సహాయం అనేది లేకపోయినా, సేవ అనేది లేకపోయినా, ఏదైనా మాట విసిరినా, మాట తోలునాడినా మళ్ళీ కష్టాలు వీళ్ళు తెచ్చుకున్నట్టే, వీళ్ళు డోర్ వీళ్ళే ఓపెన్ చేసినట్టు అది.
ఓకే.
తర్వాత అనారోగ్య సమస్యలు, ఆర్థికమైన ఇబ్బందులు అనేది తగ్గుముఖం పడిపో పడుతుంటాయి. సో అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అనారోగ్య సమస్యతో ఉన్న వాళ్ళు బయటపడతారు.
ఓకే.
సో వాళ్ళకి మంచి డాక్టర్ దొరకడమో, మందు దొరకడమో, ఆ మందు వల్ల వీళ్ళు మెరుగుపడ్డమో ఖచ్చితంగా జరుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఫుడ్ ఫుడ్ ఇండస్ట్రీస్ కానీ, తర్వాత రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళు కానీ, అదే ఎలక్ట్రిక్స్ దాంట్లో ఉన్న ఉన్న వాళ్ళు కానీ, ఐరన్ అండ్ స్టీల్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా మంచి అనుకూలత కనిపిస్తుంది.
ఓకే.
సో మంచి అభివృద్ధి కనిపిస్తుంది ఆయిల్ బిజినెస్ చేసేవాళ్ళకి. వీళ్ళకి ఏంటంటే దినదిన అభివృద్ధి కింద బ్రహ్మాండంగా మళ్ళీ ఒక వెలుగు వెలుగుతారు బ్రహ్మాండంగా.
ఓకే. Okay.
ఆ వెలుగు ఎలా వస్తుందంటే అసలు వాళ్ళే ఊహించలేరు, ఇంత మా జీవితంలో ఇంత కాంతి ఉందా అని చెప్పేసి అంత కాంతి వెలుగు కనిపిస్తుంది.
Okay. Okay.
అయితే ఏంటి అంటే దీనికి క్రమశిక్షణ కంపల్సరీగా. ఇప్పుడు ఖచ్చితంగా శని భగవానుడు అంటే కర్మకారకుడు. తల్లిదండ్రుల్ని, తోబుట్టువుల్ని, తర్వాత చుట్టాలని, బంధువుల్ని, స్నేహితుల్ని ఎవరిని మాట తోలనాడకూడదు, ఇది కండిషన్. ఈ మాట తోలనాడకుండా పని చేసుకుంటే బంగారు యోగం. మాట్లాడుతూ ఎవరిని పడితే వాళ్ళు ఇష్టపడి తిట్టామా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడామా, అయిపోయింది. వీళ్ళు నాకేం చేయలేదు, వాళ్ళు నాకేం చేయలేదు, వీళ్ళు నాకేం ఇవ్వలేదు, వీళ్ళని ఎందుకు ఇవ్వాలి అనుకోకూడదు. వాళ్ళు చేయలేదు, అది మన కర్మ వల్ల చేయలేదు అంతే అలా అనుకోవాలి. అనుకుంటే సక్సెస్ అవుతారు. నా వల్లే చేయలేదు వాళ్ళు, వాళ్ళదేముంది, అప్పుడేమవుద్ది, అప్పుడు వాళ్ళు తప్పు చేసినా శిక్ష వాళ్ళకే పడుతుంది.
Okay.
మనం తిట్టడం వల్ల ఏమైంది, ఆ శిక్ష వీళ్ళకి పడుతుంది. అందుకని చేయకుండా ఉంటే మంచి ఫలితాలు అనిపిస్తాయి.
అలాగే విద్యార్థులకు ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో అటువంటి వారికి ఎలా ఉండబోతుంది? అలాగే శుభకార్యాలైనా జరగడానికి ఆస్కారం కనిపిస్తుందా?
ఖచ్చితంగా శుభకార్యాలు జరిగే అవకాశం అయితే ఉంది. మంచి శుభాలు, శుభకార్యాలు, అదే గృహయోగాలు కనిపిస్తున్నాయి. అయితే ఏంటంటే ఇక్కడ విద్యార్థులకి కష్టపడి చదివితే మంచి ఫలితం ఉంటుంది.
మీరు అన్నట్లుగా క్రమశిక్షణతో ఉంటే
కష్టపడకపోతే క్రమశిక్షణతో చదువుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. క్రమశిక్షణ తప్పితే ఆయన క్రమశిక్షణ పెట్టి క్రమశిక్షణ వచ్చాక చదివిస్తాడు ఆయన. అది ముందు మన క్రమశిక్షణ కావాలి అప్పుడు చదివిస్తా అంటాడు, అది పద్ధతి అయింది. సో అలా తర్వాత విదేశాల్లో ఉండేవాళ్ళు, విదేశాల్లో ఎప్పటి నుంచి కష్టాలు పడే వాళ్ళకి కొంచెం మంచి మెరుగైన ఫలితాలు, ఒక ధనం అనేది వాళ్ళ చేతికి కనిపించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు దాకా అన్ని పనులు అయినా టైంకి డబ్బులు రావు వీళ్ళకి. ఏ పనైనా ఆ టైంకి వరకు టెన్షన్ పడి టెన్షన్ పడి ఆ టెన్షన్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇంకా ఒంట్లో నుంచి ఇక రక్తం ఒకటి తక్కువ అనమాట. అలా అలా అలాంటి బాధపడుతుంటారు వాళ్ళు, ఇంత కష్టపడుతున్నాం అని చెప్పేసి. అలాంటి టైంలో ఏదో ఒక చిన్న సాయంగా వస్తుంది. అలా కాకుండా కొంచెం వీళ్ళకి క్లారిటీ వచ్చి డబ్బు అనేది రావడం చేతికి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్య నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే బాగా బ్రహ్మాండంగా బంగారు యోగం కావాలంటే కొన్ని పనులు క్రమశిక్షణగా చేస్తే బ్రహ్మాండం.
మేడం, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా వీళ్ళు దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా కొలవడము, జయ గురుదత్త శ్రీ గురుదత్త అని కోపం వచ్చిందా జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉంటే ఆ క్లోజ్ ఆ కోపం అంతా తగ్గిపోయి ఆ గురువు యొక్క అనుగ్రహం వల్ల నోట్లోంచి మంచి మాటలు వస్తాయి. అప్పుడు ఎదుటి వాళ్ళు కూడా చేయాలనిపిస్తుంది. సరే ఇన్నాళ్ళు కష్టపడుతున్నారు, సాయం చేస్తే ఏమైపోద్ది అని సాయం చేయడానికి తోటి స్నేహితులు బంధువులే వస్తారు, లేకపోతే వాళ్ళే శత్రువులుగా మారుతారు. సో ఇలా చేసుకుంటూ నామాన్ని ఆలాపనగా చేసుకుంటూ ఏదో ఒక మంత్రాన్ని కంటిన్యూ చదువుతూ ఉంటూ ప్రతి అమావాస్యకి శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకుంటూ వస్తుంటే అన్నీ అనుకూలంగా మారుతుంది. ప్రతి అమావాస్యకి శ్రీశైలం వెళ్ళాలి, దర్శనం చేసుకుంటూ రావాలి. అంటే బాగా తొందరగా అభివృద్ధి రావాలి అనుకుంటే మాత్రం ఇలా వెళ్ళడం. వెళ్ళలేని పరిస్థితి అమావాస్య రోజున అమ్మవారి లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం, కాస్త ప్రదక్షిణాలు చేయడం, అక్కడ అమ్మవారి దగ్గర కాస్త పూజ చేయించుకొని కుంకుమార్చన చేయించుకొని రావడం మంచి ఫలితాలు వస్తాయి. వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళలేని వాళ్ళు గుళ్ళోకి వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని చూస్తే కూడా అమ్మ అంతా నువ్వే చూసుకో అమ్మ అని చెప్పి దండం పెట్టుకుంటే మంచి ఫలితాలు ఆవిడ అందిస్తుంది వీళ్ళకి.
గుడిలో. ఓకే.
జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఎలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలు కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూ పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే పదో స్థానం పదకొండో స్థానం అవుతుంది. పదో స్థానం అంటే కష్టపడడం ఎలాగో, పదకొండో స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే పదో స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాతే నమః.